హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిఎంఆర్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూస్తున్నటువంటి కూలర్లు వచ్చేటప్పటికి మనకి అనేక కంపెనీలు అనేక ప్రైజుల్లో అందుబాటులో ఉన్నాయి. ఏ కూలర్ తీసుకోవాలి అని మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారో అయితే ఈ వీడియో మీకు చక్కగా ఉపయోగపడుతుంది. మనం ఆఫ్లైన్లో తీసుకునే కూలర్లన్నీ కూడా మనకి ఇక్కడ లోకల్లో దొరికే కూలర్లన్నీ కూడా కంపెనీలు చూసే పని ఏం లేదు, రకరకాల కంపెనీలు అందుబాటులో ఉంటాయి. అయితే మనం గమనించుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఏంటంటే ఏ కూలర్ గాలి ఎక్కువ వస్తుంది, మన ప్లేస్కి ఏది కన్వీనియంట్గా ఉంటుంది అని చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేటప్పుడు హనీ ప్యాడ్తో వచ్చే కూలర్లు తీసుకోవాలి. కొన్ని కూలర్లు ఎలా ఉంటాయంటే విపరీతమైన సౌండు, తక్కువ గాలి, తీరా తీసుకొచ్చిన తర్వాత ప్లేస్ ఎక్కువ ఆక్రమిస్తూ ఉంటాయి. అయ్యో ఇంత పెద్దది కనుక్కున్నాం, చిన్నదైతే బాగుండే అనుకుంటాం. అలా కాకుండా మీ రూమ్కి కన్వీనియంట్గా ఉండే కూలర్ సెలెక్షన్ చేసుకోవాలి. ఇలా హనీ ప్యాడ్, వట్టి వేర్లు గడ్డి కాకుండా ఇక్కడ చూశారు కదా అట్టలాగా ఉంది సైడ్, అలా హనీ ప్యాడ్తో వచ్చే కూలర్ తీసుకుంటే ఏంటంటే మీకు మాటి మాటికి 2 సంవత్సరాల దాకా మార్చే పని ఉండదు. గడ్డి అయితే మార్చుకోవాలి, 2 సంవత్సరాల దాకా ఇబ్బంది లేదు. ఈ రకరకాల కూలర్లలో ఇట్లా ఐస్ వేసుకునే విధంగా పైన మీ ఇంట్లో ఫ్రిడ్జ్లో ఐస్ ఉంటే చక్కగా ఐస్ వేసుకునే విధంగా వస్తున్నాయి. తర్వాత వాటర్ పైనుంచి అయినా పోయచ్చు, సైడ్ నుంచి అయినా పోయచ్చు. ఇక మరి ఎప్పుడైనా సరే ఆఫ్లైన్లో అంటే బయట షాపుల్లో మీరు తీసుకుందాం అనుకుంటే గాలి ఏది బాగా వస్తుందో చూసుకోండి, హనీ ప్యాడ్తో ఉండే కూలర్లు తీసుకోండి. ఇక కంపెనీల విషయాలకు వచ్చేటప్పటికి రకరకాల కంపెనీలు అవి మనం ఇప్పుడు చూడని కంపెనీలు కూడా కనపడుతూ ఉంటాయి. అయితే కంగారు పడాల్సిన పని లేదు, ఏది తీసుకున్నా కానీ 2 సంవత్సరాలు గ్యారంటీగా పనిచేస్తూనే ఉంటుంది. ఆల్రెడీ 1 సంవత్సరం గ్యారంటీ ఇస్తారు. మనకి ఏదైనా కంప్లైంట్ వచ్చినా మోటార్, ఫ్యాన్ మోటార్ మార్చేస్తారు. ఇక నీళ్ళ మోటార్ పోయినా కానీ పెద్ద కాస్ట్ ఏమి ఉండదు. ఇక మిగతా అంటే ఎటు పోవు. ఇక ఏం కంగారు పడాల్సిన పని లేదు. అందులో ఉండేది ఏంది, నీళ్ళ మోటారు, ఫ్యాను, ఆ రెండు కూడా పెద్దగా ఏం కంప్లైంట్ రావు. అయితే 2 సంవత్సరాలు గ్యారంటీగా పనిచేస్తాయి ఏ కూలర్ తీసుకున్న తర్వాత మనకే బోరు కొట్టిద్ది, వేరే కూలర్ అంటాం. అయితే ఈ విధంగా మనకి వెనక నుంచైనా వాటర్ పోసే విధంగా, పైనుంచి వాటర్ పోసే విధంగా కూడా కూలర్లు అందుబాటులో ఉన్నాయి. మనం సెలక్షన్ ఎలా ఉండాలంటే కూలర్ అక్కడే ఆన్ చేసుకొని గాలి ఏది బాగా వస్తుందో లేదో చూసుకోవాలి, ప్లేస్కి ఏది కన్వీనియంట్గా ఉంటుందో చూసుకోవాలి, హనీ ప్యాడ్తో వచ్చే కూలర్ చూసుకోవాలి, బడ్జెట్ ఎలా ఉంటుంది. చిన్న కూలర్ వచ్చేటప్పటికి ఏదైనా కానీ 3000 రూపాయలు పెట్టాల్సిందే. పెద్ద కూలర్ వచ్చేటప్పటికి 5000 రూపాయలు లోపు, అంటే సుమారుగా ఒక 4.5, 4 ఆ రేంజ్లోనే పెద్దవి వచ్చేస్తాయి. చిన్నాటికి పెద్దాటికి ఒక 1000 రూపాయలు డిఫరెంట్ ఉంటుంది కొన్ని కూలర్లు. అయితే ఏంటంటే రకరకాల మోడల్ని బట్టి ప్రైజులు ఉంటాయి. ఏదేమైనప్పటికీ చిన్న కూలర్ ఒక 3000, పెద్ద కూలర్ ఒక 5000 అనుకోండి సుమారుగా. ఇంకా మీకు బడ్జెట్లో డబ్బులు మిగులుతాయి. ఈ విధంగా మనం కూలర్ అనేది సెలక్షన్ చేసుకోవచ్చు. అయితే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే కూలర్లు ఏంటంటే గాలి మనకి వచ్చేటప్పుడు విపరీతంగా సౌండ్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా తక్కువ సౌండ్తో ఎక్కువ గాలి వచ్చే విధంగా కూలర్లు అక్కడే ఆన్ చేసి చూసుకోండి. ఇక ఈ కూలర్లో ఇక కంపెనీలు ఇక చూసే పని లేదు, రకరకాల కంపెనీలు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. లేదు మనకు ప్రముఖ కంపెనీలో కూలర్లు కావాలంటే మీకు సెలక్షన్ చేసుకోవచ్చు. మన ఫ్యాన్ల కంపెనీ ఎలా అయితే ఉంటాయో వీగార్డ్ అని, ఓరియంట్ అని, క్రాంప్టన్ రకరకాల కంపెనీలు అలా ఉంటాయో ఆ కంపెనీలకు తగ్గట్టుగానే మనకి కూలర్లు కూడా తయారు చేస్తున్నారు. లేదంటే అంత బడ్జెట్ ఎందుకు, సింపుల్గా లోకల్లో తీసుకుందాం అనుకుంటే ఇక కంపెనీలు చూడాల్సిన పని లేదు. లోకల్లో అయితే ఏ ఒకటి తీసుకోండి, ఏది తీసుకున్నా 2 సంవత్సరాలు మీకు వర్క్ చేస్తుంది. పైనే వర్క్ చేసిన కూలర్లు కూడా ఉన్నాయి. అయితే ఏంటంటే మనం అంతకుమించి ఎవరో కూడా ఇష్టపడరు కూలర్లు, ఏదో 2 ఏళ్ళు వాడతారు, 2-3 ఏళ్ళు వాడి పక్కన పడేస్తూ ఉంటారు. అయితే ఈ విధంగా కొన్ని కన్వీనియంట్గా ఉంటాయి. ఐస్ గడ్డలు కూడా వేసుకుంటానికి మీకు ఫ్రిడ్జ్ ఉంటే కనుక ఈ విధంగా ఐస్ గడ్డలు కూడా వేసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఒక మంచి కూలర్ని సెలెక్షన్ చేసి తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు కొంత అవగాహన కల్పించానని భావిస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ GMR. Bye.